కూటమి అభ్యర్థుల విజయమే లక్ష్యంగా తాను పనిచేస్తానని తెదేపాలో సస్పెన్షన్ ఎత్తివేత నేపథ్యంలో 86వ వార్డు కార్పొరేటర్ రేళ్ల కోటేశ్వరరావు స్పష్టం చేశారు. వార్డు నాయకులు కర్రి ఈశ్వరరావు నాయుడుతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కొందరు ఇచ్చిన తప్పుడు సమాచారం కారణంగా గతంలో తనతో పాటు మరికొందరు సస్పెన్షన్కి గురయ్యారని, ఎన్నికల నేపథ్యంలో తెదేపా అధిష్టానం పునరాలోచన చేసి పార్టీ కోసం కష్టపడిన వ్యక్తుల అవసరాన్ని గుర్తించి సస్పెన్షన్ ఎత్తివేశారని చెప్పారు. విశాఖ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్, గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనును గెలిపించుకుంటామని చెప్పారు. ఈ నేపథ్యంలో విశాఖ జిల్లా గాజువాక వస్తున్న చంద్రబాబుకు స్వాగతం పలికేందుకు 500 వాహనాలతో ర్యాలీగా వెళ్తున్నట్లు తెలిపారు.
కొంతమంది తప్పుడు సమాచారం ఇవ్వటం మూలంగా ఆ రోజు పార్టీ నుంచి జిల్లా అధ్యక్షులు సస్పెండ్ చేసినట్టు వార్తలు వచ్చాయి, మాకు నోటీసులు కూడా వచ్చాయి. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు 2-3 సార్లు చెప్పడం జరిగింది. ఇది ఈ సస్పెన్షన్ని ఎత్తివేస్తున్నట్టు మొన్న సాయంకాలం మాకు పేపర్ మాకు పంపించారు. అందుకోసం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే గండి బాబ్జీ గారికి నమస్కారాలు తెలియపరచుకుంటూ వారికి మా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం మీ ద్వారా. ఈరోజు మాకు